Hi hello అండి, welcome back to Sri CVN Moulika silks. ఈ ఆషాఢ మాసం లాస్ట్ వీక్ లో మళ్ళీ మీ ముందుకి ఇంకొక సరికొత్త ఆఫర్ తో వచ్చామండి. ఇప్పుడు ఈ వీక్ లో only crop top, sharara, dress materials కాదండి. ఈ వీక్ మాత్రం మీకోసం ఈ జిమ్మిచ్చు శారీ ముందంతా మాత్రం 1100, 1200 ఉండేదండి. కానీ ఈ ఆషాఢ మాసం లాస్ట్ వీక్ లో జస్ట్ మీకు 399 తీసుకొచ్చామండి. అంట మీరు చూసారంటే బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా వర్క్ తో వస్తుంది. ఇంకా చాలా కలెక్షన్స్ తెప్పించామండి మీకోసము. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ వస్తుందండి. ఇదైతే ప్యూర్ కాటన్ వస్తుంది, ఎంబ్రాయిడరింగ్ వర్క్ తో వస్తుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 500. కానీ మన సివిఎన్ లో ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ పైన కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి మీకు జస్ట్ 249 కి అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసి పటియాలా మోడల్ వస్తాయండి. దీని ప్రైస్ కూడా జస్ట్ 299 మాత్రమే. చాలా అంటే చాలా కొత్త కలెక్షన్స్ అండి ఇవి. చాలా అంటే చాలా ట్రెండింగ్ లో కూడా ఉంటాయి. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 500 అండి. కానీ మన సివిఎన్ లో ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి జస్ట్ 299 కి అవైలబుల్ ఉంటుంది. ఇదైతే crop top with long coat తో వస్తాయండి. చాలా అంటే చాలా మంచి డిజైన్, ఎంబ్రాయిడరింగ్ వర్క్ తో వస్తుంది. ఇది వచ్చేసి లాంగ్ కోట్. చాలా మంది అడుగుతున్నారు లాంగ్ కోట్ తెప్పించమని. సో ఇవి వచ్చేసి లాంగ్ కోట్ వస్తాయండి. ఈ క్రాప్ టాప్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 249 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా మీరు చూసారంటే చాలా మంచి కలర్స్ వస్తాయండి. ఇవి వచ్చేసి వెస్ట్రన్ డ్రెస్లు వస్తాయండి. చాలా అంటే చాలా మంచి ఫ్యాబ్రిక్ తో వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 149 రూపీస్ మాత్రమే. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 400 ఉంటుందండి. కానీ మన సివిఎన్ లో వెస్ట్రన్ డ్రెస్సెస్ పైన కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి మీకు జస్ట్ 149 రూపీస్ కి అవైలబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి క్రాప్ టాప్స్ వస్తాయండి. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా క్లాస్ ఉంటాయి ఇవన్నీ. చాలా బ్యూటిఫుల్ గా వస్తాయండి ఇవన్నీ. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1200 అండి. కానీ మన సివిఎన్ లో జస్ట్ 399 కి అవైలబుల్ గా ఉంటుంది. ఇందులో కూడా మీరు చూసారంటే చాలా కలర్స్, మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఈ offer only Proddatur and Giddalur branch లో మాత్రమే అవైలబుల్ గా ఉంటుందండి. Thank you. Please visit Sri CVN Moulika silks.